హలో అండి, చూసారా బయట అయితే వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడుతుంది. అయితే నా కొడుకు మమ్మీ చికెన్ నూడిల్స్ అక్కతో దీన్ని చాలా రోజులు అయింది, అక్కతో చేస్తా అన్నాడు. ఇంకా వస్తూ వస్తూ అన్ని పట్టుకొచ్చినాము. ఇగో చూడండి, అన్ని రెడీ చేసేసుకున్నా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా తీసుకున్నా. అయితే ఇక్కడ నాకు అంతా ఇరికిరికి అనిపిస్తుంది. అయితే దానికోసం ఇగో నూడిల్స్ పెంక, నా బిడ్డ దగ్గర అయితే లేని వస్తువులు ఉండవు, అన్ని అట్లా తీసి పెడుతుంది. అయితే పొయ్యి పెంక అన్ని రెడీ చేసుకున్నా. వెళ్ళిపోయి బయట కూర్చొని నా బిడ్డను కూర్చోబెట్టి మేము ముచ్చట్లాడుకుంటూ నేను చికెన్ నూడిల్స్ అయితే తయారు చేయబోతున్నా. చికెన్ నూడిల్స్ అయితే చాలా మందికి ఇష్టం ఉంటది, కానీ బయట అస్సలు తినొద్దు. ఎందుకంటే వాళ్ళు వాడే ఆయిల్స్లలో మొత్తం వాడి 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 పెట్టిన ఆయిల్స్ వాడతారు. సో బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో నూడిల్స్ గీడిల్స్ అస్సలు తినకూడదు. ఇదేంటిది వెజ్ మంచూరియా నూడిల్స్ అవన్నీ కూడా మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడైతే నేను నూడిల్స్ చేసి చూపిస్తా, తర్వాత ఇంకోసారి మంచూరియా కూడా చేసి చూపిస్తా. మన లాంగ్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. చూడండి, వీటిని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత టేస్ట్ ఉండబోతుందని చెప్పేసి. ఆ టేస్ట్ ఎట్లుందనేది నా పిల్లలు ఇద్దరు కూడా ఛాలెంజ్ చేసి చూపిస్తారు. అక్కడ పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్లో ఛాలెంజ్ చూడండి. అట్లనే ఈ రెసిపీ కావాలంటే మాత్రం krishnaveni nagineni YouTube channel అంటే మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో పెడతా, వెంటనే వెళ్ళిపోయి చూసేయండి. ఓకేనా? బాయ్.